Hi friends, welcome to Minnu-Manuvlogs. ఇవాళ వీడియో ఏంటంటే ఆనియన్తో టేస్టీ చట్నీ ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో చూపించాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఈ చట్నీని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 4 or 5 days మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ చట్నీ రైస్లో కానీ, రోటీస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈ ఆనియన్ చట్నీ ప్రిపేర్ చేయడం కోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. కారానికి సరిపోయేటట్టుగా 8 నుండి 9 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక 4 నుండి 5 ఆనియన్స్ తీసుకొని మీడియం సైజులో కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలానే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పప్పులు అవన్నీ ఉన్నాయి కదా, దాంట్లో ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసి మిక్సీ పట్టాలి. కొంచెం థిక్గా ఉంది కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీ మరీ థిక్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ ఆనియన్ చట్నీ కోసం పోపు వేసుకుందాము. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా మినపప్పు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా పసుపు ఇవన్నీ యాడ్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ చట్నీని ఇందులో యాడ్ చేసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఆనియన్ చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.